మహబూబాబాద్ జిల్లా విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ బ్రహ్మశ్రీ కొత్తపల్లి జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా నూతనంగా మహబూబాబాద్లోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా కే సముద్రం రోడ్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహావిష్కరణ చేశారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని విశ్వబ్రాహ్మణ సంఘం అన్నారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర వహించిన వ్యక్తి, గొప్ప వ్యక్తి జయశంకర్ సార్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంఘం నాయకులు, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు, స్వర్ణకారులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ జిల్లా స్వర్ణకార సంఘం తరపు నుండి, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ స్వర్ణ విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుండి నేను స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతూ, ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ మలిదశ విషయంలో ఎంతో అహర్నిశలు కృషి చేసి వారి యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసం, తెలంగాణ రావడం కోసం ఎంతో కృషి చేసి, ఆ తెలంగాణ రాకముందే ఆ సారు స్వర్గస్థులను అవడం మా స్వర్ణక మా విశ్వబ్రాహ్మణ సంఘ జాతికి చాలా విషాదకరం. సరే, తెలంగాణ మాత్రం వచ్చింది. ఆ వచ్చిన సందర్భంగా సార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ని తెలంగాణ జాతిపితగా కొనసాగించాలని ఆ గవర్నమెంట్ వీళ్ళ
తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతూ, ఈ డిమాండ్ చేస్తూ, మా విశ్వబ్రాహ్మణ సంఘం నుండి మేము కోరుతూ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.